Hello all, welcome back to Nagamani Collections. ఈ వీడియోలో జ్యువెలరీ మొత్తం బ్యాంగిల్స్ అండి. డైలీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, పార్టీ వేర్ బ్యాంగిల్స్ ఉన్నాయి, స్టోన్ బ్యాంగిల్స్ ఉన్నాయి, సీజెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, నక్షి బ్యాంగిల్స్ ఉన్నాయి, జీజే పాలిష్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. స్క్రీన్పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ నక్షి బ్యాంగిల్స్, లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్. మీకు నచ్చిన బ్యాంగిల్స్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోవాలండి. No time pass enquiries, no cash on delivery అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. నక్షి బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్ అండి, 679. Ruby and emerald. GJ polish bangles అండి, 2 bangles. Lotus flower design, green and pink colour available, 1130. ఇవి వచ్చేసి గోల్డ్ ఇమిటేటెడ్ బ్యాంగిల్స్ అండి. 2 బ్యాంగిల్స్ ఉన్నాయి, 4 బ్యాంగిల్స్ ఉన్నాయి. మీకు ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు నచ్చిన బ్యాంగిల్స్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మీరు అలాగే అమౌంట్ పే చేసి నాకు స్క్రీన్ షాట్ సెండ్ చేసినప్పుడే మీ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ, phone number, door number, pin కోడ్తో సహా క్లారిటీగా ఇచ్చారంటే మీకు సింగిల్ పీస్ అయినా హోమ్ డెలివరీ ఉంటుందండి. మీరు ఎక్కడికి వెళ్ళి పార్సిల్ అనేది రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు ఇంటికే వస్తుంది డెలివరీ అనేది. అలాగే మనకి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. మీరు బల్క్ ఆర్డర్స్ కూడా ప్లేస్ చేసుకోవచ్చండి. బల్క్లో ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకునే వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఉంటుందండి. మీ ఆర్డర్ మీకు రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసుకొని ఉంచుకోండి. ఎనీ ఇష్యూస్ రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. వీడియో అనేది తీసుకొని ఉంచుకుంటే వీడియోని కూడా ఫుల్ లైటింగ్లో ఫస్ట్ వీడియో అనేది స్టార్ట్ చేసుకొని పార్సిల్ పైన ఉన్న పేరు అనేది చూపించండి క్లారిటీగా. పేరు చూపించిన తర్వాత పార్సిల్ 4 మూలలా చూపించి వీడియో జ్యువెలరీ అనేది బయటకు తీసి వీడియోలో చూపించాలండి. డ్యామేజ్ ఏమన్నా ఉన్నా సరే వీడియోలోనే చూపించాలి. 99.9% డ్యామేజ్ ఎప్పుడూ ఉండదండి. ఒకటికి 4 సార్లు చెక్ చేసుకొని మీరు అడిగిన జ్యువెలరీని డ్యామేజ్ లేకుండా చెక్ చేసి పార్సిల్ అనేది చేయడం జరుగుతుంది. పార్సిల్ కొరియర్లో కూడా ఎక్కడ డ్యామేజ్ లేకుండా బబుల్ ర్యాప్ చేయడం వల్ల డ్యామేజ్ అనేది ఉండదండి. ఈ వీడియోలో లక్ష్మీదేవి బ్యాంగిల్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఛానల్లో కన్నా జ్యువెలరీ అప్డేట్స్ అనేది ముందే కావాలి అనుకుంటే నా వాట్సాప్ స్టేటస్ని చెక్ చేస్తూ ఉండండి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ని ఫాలో అవ్వండి. ఇవి వచ్చేసి సిల్వర్ పాలిష్ బ్యాంగిల్స్ అండి. 4 బ్యాంగిల్స్ 859, కలర్స్ అవైలబుల్. మీకు నచ్చిన కలర్ని వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే రీసెల్లర్స్ ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే మన ఛానల్ తరపు నుండి ఫుల్ సపోర్ట్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, రీసెల్లర్స్ లింకు. అలాగే ఆల్ కోడెడ్ జ్యువెలరీ లింకు కూడా ఇస్తానండి. మీరు ఎందుట్లో జాయిన్ అవ్వాలనుకున్నా జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీకు జాయిన్ అవ్వడం తెలియకపోతే రీసెల్లర్స్ గ్రూప్లో నాకు మెసేజ్ చేస్తే వాట్సాప్లో నేను మీ నెంబర్ అనేది డైరెక్ట్గా యాడ్ చేస్తాను. మీరు ఇంట్లో ఉండి రీసెల్లింగ్ అనేది చేసుకోవచ్చండి. వచ్చేసి సింగిల్ అండి, కడా బ్యాంగిల్స్ 849. Colours available, number of colours ఉన్నాయండి. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, నేను అవైలబిలిటీ చెప్తాను. అన్కట్ స్టోన్ ఫినిషింగ్ అండి. అన్కట్ స్టోన్ ఫినిషింగ్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి గోల్డ్ ఇమిటేటెడ్ జ్యువెలరీ అండి. కలర్స్ అవైలబుల్ వీటిలో కూడా. Four bangles 349, gold bangles, gold plated, micro gold plated అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి టూ బ్యాంగిల్స్ అండి. నక్షీ బ్యాంగిల్స్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ లక్ష్మీదేవి బ్యాంగిల్స్ వచ్చేసి టూ బ్యాంగిల్స్ అండి. నక్షీ బ్యాంగిల్స్ అన్కట్ స్టోన్ ఫినిషింగ్ అండి. 789. కలర్స్ అనేవి అవైలబుల్, త్రీ కలర్స్ అవైలబుల్ అండి. మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పై కనిపిస్తున్న బ్యాంగిల్స్ కాంబో అండి. ఫుల్ కాంబో 2169. నక్షీ బ్యాంగిల్ అండి. సింగిల్ బ్యాంగిల్, కడా బ్యాంగిల్ వచ్చేసి కాంబో సెట్ అండి. 1049. నక్షీ బ్యాంగిల్స్లో ఫోర్ బ్యాంగిల్స్ అండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ రూబీ అండ్ ఎమరాల్డ్లో ఫోర్ బ్యాంగిల్స్ అండి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఫ్లవర్ డిజైను నక్షీ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి లక్ష్మీదేవి bangles uncut stone finishing bangles అండి. ఈ వీడియోలో లక్ష్మీదేవి డిజైన్ బ్యాంగిల్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. ఏవి కావాలన్నా వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మైక్రో ప్లేటెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, gold bangles, micro plated gold bangles అండి. పికాక్ డిజైన్ బ్యాంగిల్స్ ఇవి వచ్చేసి కాంబో సెట్స్ ఉన్నాయి, ఫోర్ సెట్స్ ఉన్నాయి, ఎయిట్ పీసెస్ ఉన్నాయి. ఇది వచ్చేసి టూ పీసెస్ అండి. 579. త్రీ కలర్స్ అనేవి అవైలబుల్. మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఆఫర్స్ అనేవి ఉంటాయండి. మన subscribers ఆఫర్స్ ఉంటాయి. ఈ వీడియోలో మన subscribers ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ మన subscribers మాత్రమేనండి ఫ్రీ షిప్పింగు, వ్యూవర్స్కి కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్ subscribers ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియోలో ఎనీ బ్యాంగిల్స్ సింగిల్ అయినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, లేదా బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్న ఫ్రీ షిప్పింగ్ అండి. 3-4 ఐటమ్స్ ఆర్డర్ ప్లేస్ చేసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బ్యాంగిల్స్ వీడియోస్ లెంత్ ఉన్నా సరే వీడియోస్ అనేది కన్ఫామ్గా చూడండి, ఫుల్గా చూడండి. ఎందుకంటే ఎక్కువ బ్యాంగిల్స్ అనేది యాడ్ చేస్తున్నాను, మీకు ఎక్కువ అప్డేట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో. ఇవి వచ్చేసి రూబీ బ్యాంగిల్స్ అండి. Ruby bangles 4 bangles 829. Colours available అండి. దీంట్లో కూడా మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సీజెడ్ స్టోన్ బ్యాంగిల్స్ అండి, 459 2 bangles. Uncut stone bangles 779 2 bangles. Ruby bangles అండి 949 2 బ్యాంగిల్స్. ఓపెనబుల్ కడా బ్యాంగిల్స్ అండి. వచ్చేసి మల్టీ కలర్ స్టోన్ బ్యాంగిల్స్ అండి. వచ్చేసి రూబీ బ్యాంగిల్స్ 679. మెహందీ పాలిష్ అండి. వచ్చేసి మెహందీ పాలిష్లో పీకాక్ డిజైను లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి 639.
గోల్డ్ ఇమిటేటెడ్ బ్యాంగిల్స్ అండి. టుడే వీడియోలో గోల్డ్ ఇమిటేటెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. రూబీ బ్యాంగిల్స్ అండి 759. ఓపెన్ బుల్ కడా బ్యాంగిల్స్ అండి, వచ్చేసి 2 బ్యాంగిల్స్ 739. కడా బ్యాంగిల్స్ అండి 1219 2 బ్యాంగిల్స్ వచ్చేసి. Lakshmidevi bangles ruby and emerald 559 అండి. గ్రీన్ స్టోన్ బ్యాంగిల్స్ 679 అండి, 4 బ్యాంగిల్స్ 459 అండి. 8 బ్యాంగిల్స్ వచ్చి Lakshmidevi bangles, CZ stone bangles అండి. కాంబో సెట్స్ అండి ఇవి వచ్చేసి ఎనీ కాంబో మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. సింగిల్ కన్నా కాంబో సెట్స్ అనేది బెస్ట్ ఆఫర్ అండి. తక్కువ ప్రైస్కి కాంబో అనేది వచ్చేస్తుంది మీకు. మీకు నచ్చిన బ్యాంగిల్స్ని ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 బ్యాంగిల్స్ అండి 499 వచ్చేసి 8 బ్యాంగిల్స్ అండి 459 వచ్చేసి 24 బ్యాంగిల్స్ అండి 459 ఓన్లీ. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అండి 24 బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి డిజైన్స్ అనేవి అవైలబుల్. వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి మాత్రం స్టాక్ అస్సలు ఉండవండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు కావాలి అంటే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బాగా ట్రెండింగ్లో ఉన్న బ్యాంగిల్స్ అండి. 24 బ్యాంగిల్స్ వచ్చేసి 449. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో 799 అండి. మనం 449కే ఇస్తున్నాం. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ అండి 799. మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ నుండి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి మీకు జ్యువెలరీ అయినా సరే బ్యాంగిల్స్ అయినా సరే ఇంత తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నానండి. మీకు బయట మార్కెట్లో కన్నా చాలా కాస్ట్ అండి బ్యాంగిల్స్ వచ్చేసి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ 2 పీసెస్ వచ్చేసి 999 ఉన్నాయండి. మనం ఇంకా తక్కువకే ఇస్తున్నాం. ఇవి వచ్చేసి గోల్డ్ ఇమిటెడ్ బ్యాంగిల్స్ అండి 699. మీకు నచ్చిన బ్యాంగిల్స్ని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, నా నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను అవైలబిలిటీ చెప్తాను. నక్షి బ్యాంగిల్స్ అండి, లోటస్ ఫ్లవర్ డిజైను నక్షి బ్యాంగిల్స్, లక్ష్మీదేవి బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ అండి. నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్కి ఈ వీడియోలో 3 ఆర్డర్ పెట్టుకోండి, 4 ఆర్డర్ పెట్టుకోండి, ఎన్ని బ్యాంగిల్ సెట్స్ అయినా ఆర్డర్ పెట్టుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫ్రీ షిప్పింగు. అది కూడా వీడియోని ఫుల్గా చూసి లైక్ చేసి కామెంట్ ప్లేస్ చేసిన తర్వాతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. నేను ఫ్రీ షిప్పింగ్ అంటున్నాను కదా అని చెప్పేసి అప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ పెడుతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక వీడియో అనేది ఫుల్గా చూసి మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని లైక్ అనేది ప్లేస్ చేసి కామెంట్ అనేది కన్ఫామ్గా ప్లేస్ చేయాలండి. వీడియో కామెంట్ బాక్స్లో దాన్ని నాకు స్క్రీన్ షాట్స్ అనేది పెట్టాలి, అప్పుడు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి కాంబో సెట్ అండి 959.
మీకు నచ్చిన వాటిని విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసి నేను అవైలబిలిటీ చెప్పిన వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మీరు అవైలబిలిటీ అడిగినప్పుడు నేను చెక్ చేసి చెప్పేలోపు మీకన్నా ఆర్డర్ బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళ మెసేజెస్ అనేవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అందుకే నేను అవైలబిలిటీ చెప్తాను, మీరు ఎప్పుడు అడిగినా చెప్తానండి. మీరు ఎప్పుడైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు మాత్రమే అవైలబిలిటీ అడగండి, నేను చెప్తాను, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను ఆర్డర్ ప్లేస్ చేసిన 1 వీక్ టు 10 డేస్ లోపు మీకు ఆర్డర్ అనేది రీచ్ అవుతుందండి. మీ ఆర్డర్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది కన్ఫామ్గా తీసుకొని ఉంచుకోండి. అన్బాక్సింగ్ వీడియో అనేది తీసేటప్పుడు ఎక్కడ కట్ చేయకూడదండి, వీడియో కట్ చేయకూడదు, పాస్ చేయకూడదు. జ్యువెలరీ ఓపెన్ చేసినప్పటి నుంచి ఎక్కడ ఆపకూడదండి వీడియో అనేది. అప్పుడే మీకు రీప్లేస్మెంట్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. వీడియో అనేది క్లారిటీగా తీసుకొని ఉంచుకోండి, రీప్లేస్మెంట్ అనేది ఉంటుంది. ఎనీ ఇష్యూస్. నవరత్నాల బ్యాంగిల్స్ అండి, 2 bangles. Please like, share and subscribe. Thank you for watching.